బట్ ఫేస్బుక్లో రాజు రవితేజ అనే అకౌంట్ ఒకటి ఉంది. ఆ అకౌంట్లో ఇది ఉన్నది. దీనికి మీరు తెలుగు ప్రజలందరికీ, ఇంగ్లీష్ భాష నేర్చుకున్న వాళ్ళకు కూడా, ఇంకా తెలుగు, గుజరాతీ, రష్యన్ భాషల్లో కూడా మీరు చెప్పాల్సి వస్తుంది, సమాధానం చెప్పాలి మీరు. అంటే ప్రజలకి చాలా సందేహాలు ఉన్నాయి ఇది చదివిన తర్వాత, ఫేస్బుక్లో చూసిన తర్వాత. Pawan Kalyan గారికి ఆల్రెడీ నాలుగో పెళ్ళి అయిపోయింది. Pawan Kalyan గారు నాలుగో పెళ్లి చేసేసుకున్నారు. మూడో భార్యకి విడాకుల తంతు కూడా నెల క్రితం నాగబాబు సాక్షిగా పూర్తి అయిపోయింది. మూడో భార్యకి భరణంగా 450 కోట్లు, సింగపూర్లో నివాసం ఉండడానికి ఒక విల్లా, పిల్లల బాధ్యత కూడా తనకి అప్పచెప్పేసిన Pawan Kalyan గారు పిల్లల్ని కూడా ఆవిడికి అప్పచెప్పేశారట. విడిపోవడానికి ప్రధాన కారణం పవన్ రహస్యంగా పంజాబ్కి తరచూ వెళ్ళి రావడం. మూడో భార్యకి సమాచారం అందడంతో పెరిగిన విభేదాలు. గత సంవత్సర కాలంగా పవన్కి దూరంగా ఉంటున్న మూడో భార్య ముందు పిల్లల చదువుల కోసం సపరేట్గా ఉంటున్నామని కవర్ చేసినా అది అంత రిలయబుల్గా లేదని భావించి ఇప్పుడు అనారోగ్యం నాటకానికి తెరలేపిన కళ్యాణ్ గారి స్నేహితులు. ఏ నాటకాలు ఆడినా నాగబాబు సాక్షిగా ఇకపై హైదరాబాద్ ఆమె రాదట, రాబోదు. దానికి ఇప్పుడు ఉంటున్న ఆమె మిత్రుడు కూడా సాక్ష్యమే. నేను ఒక టాపిక్ గురించి ప్రస్తావన చేశానంటే దానికి 100కి 100 పాళ్ళు తెలిస్తేనే ఆ టాపిక్ గురించి ఫేస్బుక్లో పోస్టింగ్ పెడతాను, లేకపోతే పెట్టను. రాజా రవితేజ అని చెప్పి ఈయన మీ దగ్గర పనిచేసిన రవితేజ కాదు, రాజా రవితేజ. 450 కోట్లు భరణం ఇచ్చారట మూడో భార్యకు కూడా, విల్లా ఇచ్చారట. పాపం మీరు కష్టపడి సినిమాలలో సంపాదించిందంతా ఇట్లా భరణాలకి ఇచ్చేస్తే ఎట్లా సార్? ఎలా సార్ చెప్పండి సార్. తర్వాత మీ అవసరాలకు డబ్బులు కావాలంటే ఎలా సార్? కష్టం కదా. ఇది పూనం కౌర్ గారి ట్వీట్. మీ రాజకీయ అవసరాల కోసం నా సినీ భవిష్యత్తుని, నా కుటుంబ సాంప్రదాయాల్ని, నా కుటుంబ బాంధవ్యాల్ని ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది కలిగించారు. అందుకని చాలా బాధగా ఉంది నాకు, మనస్సు చాలా కష్టంగా ఉంది. ఈ మగజాతి అంతా ఇంతేనా, మగజాతి అంతా ఇంతేనా అని చెప్పి పూనం కౌర్ గారు ట్వీట్ చేశారు. మీ వల్ల మగజాతికి కూడా అవమానాలు ఎదురవుతున్నాయి Pawan Kalyan గారు. ఇది పూనం కౌర్ గారు మరో tweet. I just died every day bit by bit for no mistake of mine and I had no idea why I deserved all that happened with me, but somewhere in the corner of my heart love it said. నేను ఎన్నో అవమానాలు భరిస్తానికి కారణం ఎవరు, నన్ను ప్రేమించానని మోసం చేసింది ఎవరు అని చెప్పి ఆలోచించుకుంటే, అయినా కూడా ఇంకా ఆయన మీద కొంత అభిమానం ఉంది నాకు, ఆయన మీద కొంత ప్రేమ ఉన్నది. ఒక దళితుడిని అడ్డం పెట్టుకుని పాపం అతనికి అన్యాయం చేసి అతన్ని ఉసిగొల్పి రాజకీయ లబ్ధి పొందుదాం అనుకున్నారు. కానీ అతను కూడా త్వరలోనే కళ్ళు తెరుచుకున్నాడు, మిమ్మల్ని వదిలేశాడు. ఇది I was manipulated, used and taken advantage of which I was emotionally weak. Poonam Kaur. ఇది ఆ అమ్మాయి బాధపడుతూ ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్, పేపర్లలో వచ్చింది. ఇది మానసికంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెట్టేశారట. అదే రేణుకా దేశాయ్ గారికి కూడా రెండో భార్యకు కూడా నేను భరణం ఇచ్చేసాను అని మీరు చెప్పారు. ఆవిడ ఒక ప్రముఖ తెలుగు ఛానల్లో మాట్లాడుతూ, నేను ఒక్క పావలా కానీ ఒక్క రూపాయి కానీ, ఒక్క పావలా కానీ ఒక్క రూపాయి కానీ Pawan Kalyan గారి దగ్గర నుంచి నేను భరణం తీసుకోలేదు అని కొండ బద్దలు కొట్టి మరీ చెప్పేశారు ఆవిడ. ఒక ప్రముఖ పచ్చ పార్టీని పెంచి పోషిస్తున్న ఛానల్లో కూర్చుని కుండబద్దలు కొట్టి చెప్పింది, ఏ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నానని కూడా చెప్పింది ఆవిడ రేణుదేశాయ్ గారు. మీరు భరణం ఇవ్వలేదట ఆవిడకి ఒక్క రూపాయి కూడా. పైపేచి ఇంకా చెప్పింది, నేనే సినిమాలలో నటించాను, నాకు డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులతోటే నేను బతుకుతున్నాను అని. ఆవిడెవరో మొత్తానికి మీకు షాకింగ్ అండ్ Breaking News అని చెప్తూ సింగపూర్ నుండి నోటీసులు పంపిందిట విడాకుల కోసం. మహానుభావుడు బయట నుండే వచ్చి డబ్బు మొత్తం ఆవిడ అకౌంట్లోనే వేయించుకునేవాడు, ఏమవుతుందో ఏమో మరి, రఫ్గా లెక్కేసుకున్నా భారీ మొత్తమే అంటున్నారు అన్యాయులు అని మళ్ళీ ఇంకో ట్వీట్ చేశారు.
ఇంకో ఫేస్బుక్లో ఇంకో పోస్టింగ్ ఇది. ఆవిడెవరు ఈవిడెవరు అని చెప్పి ఫేస్బుక్లో ఈ రకంగా పోస్టింగులు వస్తున్నాయి. నాకు చాలా బాధగా ఉంది. ఓ జర్నలిస్ట్ని నేను చాలా బాధపడుతున్నా మీ మీద ఇటువంటి పోస్టింగులు రావటం. నేనే చేతగాని వాళ్ళు చట్టసభల్లో ఎందుకని అడిగారు మీరు. భలే ప్రశ్న వేశారు, బాగా ప్రశ్న వేశారు. దానికి తెలుగు ప్రజలు చక్కటి సమాధానం చెప్పారు. ఆయనకేం చేతకాదు కనుకనే చట్టసభలోకి పంపించలేదు అని.